హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఏంటంటే మా ఊరు తిరునాల. మా ఊరంటే అందరి ఊర్లే ముసి తిరునాల, ముసి ఒడ్డునున్న ఆంజనేయుల స్వామి తిరునాల, రాజంపల్లి తిరునాల, అన్ని తిరునాళ్ళు. ఈ సంవత్సరం ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉండబట్టి ప్రభలు లేవన్నమాట. అచ్చంగా పొంగళ్ళు పెట్టుకోవడం, పొంగళ్ళు పెట్టుకొని ఇంక దేవుడి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని ఇంక సత్రాల్లో భోజనాలు చేసుకొని వచ్చేస్తాం అన్నమాట. అదిగో నా నా పొంగల్ అయితే ఉడుకుతుంది. ఇక్కడ ఎలా చేస్తామంటే ముందు వెళ్ళిన వాళ్ళు పోయి ఆ చెట్ల కిందే ఉంటాయి అన్నమాట రాళ్ళు. ఇంకెప్పుడైనా కానీ వెళ్ళిన వాళ్ళు ప్రతి శనివారం పొంగళ్ళు జరుగుతాయి అన్నమాట. నెల పొంగళ్ళని విడిగా మొక్కులు ఉన్నోళ్ళని ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ వీడియోలోనైతే బాగా తీశాను, దేవుణ్ణి కూడా బాగా తీశాను. కొంచెం ఫ్రీగా ఉంది, లేటుగా వెళ్ళాంలే గుళ్ళోకి. పొంగళ్ళకి చూడండి జనాలు. ఇంకా ఈ సంవత్సరం అయితే తగ్గారు, బాగా తగ్గారు అనమాట. నెల పొంగళ్ళకి రావచ్చని, ఎండలని బాగా సెగలు కొడుతున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం అది నాది పొంగళ్ళు అయితే పొంగు వస్తుంది. మనము ఇంకా ఎవ్వరమైనా ఒకప్పుడైతే ముసిలోనే చిలికలు తీసుకొని అక్కడే స్నానం చేసి తడి బట్టల మీదనే ఆ నీళ్ళు వడగట్టి పోసి పొంగళ్ళు పెట్టుకుని వెళ్ళి, ఇప్పుడు ఏముంది ఇంటి దగ్గరనే స్నానాలు చేసి స్నానం చేసిన అక్కడ పోయి మునిగి చేసేవాళ్ళు. ఇప్పుడు ముసిలో నీళ్ళు ఎక్కడున్నాయి, మనం ఇళ్ళ దగ్గర నుంచే వెళ్ళి పోయి స్నానం చేసి ఇంక అక్కడే నీళ్ళు అన్నీ తీసుకెళ్తాం. లేదంటే బబ్బుల్స్ తెచ్చుకుంటారు, అక్కడ వాటర్ ఉంటాయి, బోరింగ్లు ఉన్నాయి, అక్కడే పట్టుకొని పొంగళ్ళు పెట్టుకుంటాం. నాదైతే పొంగల్ కంప్లీట్ అయింది, దించాను. ఇదిగో వీళ్ళందరూ కూడా మా ఊరోళ్ళే, అందరూ పొంగళ్ళు పెట్టుకొని ఇంక దేవుడి దగ్గరికి వెళ్తున్నారనమాట. పొద్దున్నే వస్తారు, ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతారు, మూడింటి దాకా పెట్టుకుంటూనే ఉంటారు ఎవరికి కుదిరిన వాళ్ళు వాళ్ళు. అయితే ఇప్పుడు ఇంకేందంటే మొత్తానికి అందరికి సత్రాలు ఉన్నాయి, ప్రతి కులాల వారీగా సత్రాలు ఉన్నాయి కాబట్టి ఎవరికి నచ్చిన కాడికి వాళ్ళు వెళ్ళి భోజనాలు చేసేసి వెళ్ళిపోతుంటారు ఇళ్ళకి. లేదు అంటే ఉండేవాళ్ళు ప్రభలు ఉంటే ఉంటారు, కంటిన్యూగా అక్కడే ఉంటారు. ఇంక అయిపోయింది. అది ఇప్పుడు పూజ జరుగుతుంది అనమాట. ఆగు పూజ పన్నెండు గంటలు కరెక్ట్గా పన్నెండు అయింది. మాది పూజ అయిపోయి గుడి చుట్టూ తిరిగి అన్నీ అయ్యేసరికి మేము చేసామంటే ఆరతి ఇస్తున్నారు, పన్నెండు గంటల ఆరతి. ఇంకా ఆరతి కాడికి అప్పటికల్లా అక్కడికి వెళ్ళాము. వెళ్ళి ఆరతి ఇస్తుంటే కొంచెంసేపు దేవుడి దగ్గరే నిలబడి చూసి ప్రశాంతంగా ఉంది, నిదానంగా చూసుకొని వచ్చామన్నమాట. ఉదయాన్నే ఏంటంటే బాగా వచ్చారు. ఆ రోజు నామినేషన్ ఉండేసరికి జనాలంతా నామినేషన్కి వచ్చారనమాట. ఉదయాన్నే గుడికి వెళ్ళి అందరు నామినేషన్కి వచ్చేసరికి పగలు కొంచెం జనాలు తగ్గారు, సాయంత్రం బాగా వచ్చారు, ఉదయాన్నే బాగా వచ్చారు, మధ్యలో తగ్గారు అనమాట. నామినేషన్ వల్ల పొంగళ్ళకు కూడా జనాలు తగ్గారు, ఎలక్షన్ వల్ల ముందు తగ్గారనమాట.
ఆకుపూజ జరుగుతూ ఉంది. అయ్యొచ్చు అంటే లక్ష ఆకులని అలా వేస్తారు కదా, అవన్నీ దేవుడి దగ్గరికి పెడ పేరుస్తున్నారు అనమాట. బాగా పై దాకా. ఆ రోజు ఏంటంటే విడిగా ఎలా ఉన్నా ఆ రోజు వెండి తొడిగేసి మంచిగా అది ఆరతిస్తున్నాడు అనమాట. మంచిగా వెండి తొడిగేసి ఆంజనేయుల స్వామి బాగా రియల్గా కనపడుతుంది. అక్కడ భద్రాచలంలో పట్టాభిషేకం రోజు మాకు ఇక్కడ తిరణాలన్నమాట. ఎప్పుడైనా అంతే, పట్టాభిషేకం అక్కడ అయినప్పుడు శ్రీరామనవమి వెళ్ళిన మరుసటి రోజు పట్టాభిషేకం కదా, ఇక్కడ మాకు తిరణాల అదే రో అదే పట్టాభిషేకం రోజు ఎప్పుడూ అంతేనన్నమాట. నవమి వెళ్ళిన మరుసటి రోజు మాకు ఇక్కడ తిరణాల వస్తుంది. అంత అయిపోయింది. ఇక్కడ నుంచి మా మా బజారులో అందరం ఓ నలుగురు ఐదుగురు వెళ్ళాము. వెళ్ళి అందరమే అక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చి కొంచెంసేపు కూర్చొని ఇదిగో మొత్తం తీస్తున్న చుట్టుపక్కల జనాలు సత్రాలు అన్నీ. ఈ పక్కన కూడా సత్రం ఉందన్నమాట. ఇంక అందరికీ ఉన్నాయి, ఈ కులం ఆ కులం అని లేకుండా ప్రతి కులానికి వారిగా సత్రాలు ఉన్నాయి. గుడి మొత్తాన్ని తీసాను చూడండి. ఆల్రెడీ ఇదివరకు తీసి పెట్టానులే, కాకపోతే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరమే కాబట్టి ఈ సంవత్సరం అంగళ్ళు కూడా తక్కువ ఉన్నాయి. ఏముంది జనాలు లేక, ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి ప్రభలు లేక వెలవెలబోతున్నాయి అన్నమాట. ఏదో తక్కువ కొనుక్కుంటారు వాళ్ళు, ఏదో పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకున్నారన్నమాట. మామూలుగానైతే ఇసుకేస్తే రాలనంత జనం. మాకు ఈ చుట్టుపక్కల పాతిక ఊర్లకు తిరణాలే కాబట్టి ఇక్కడ ఎవరో పాములు ఆడిస్తున్నారు. మేము సత్రంలోకి పోతుంటే ఆడిస్తుంటే ఊరికొక్కసారి అలా పెట్టాను. ఇంకేమో వెళ్ళిపోయాము సత్రంలోకి లోపలికి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కాసిన ఆయన ఉన్నాడు అనమాట. మా సత్రం పక్కనే కాసిన ఆయన ఉంటాడు. కాసిన ఆయన ఉంటే ఇంక అక్కడికి వచ్చాము అందరమే. అక్కడికి వచ్చి ఇంకా ఆ కాసిన ఆయన గుడి దగ్గరలో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని గోత్రనామాలు చెప్పి అందరమీ అక్షింతలు వేయించుకొని కాసేపు కూర్చొని.